మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే నిరవధిక సమ్మెకు దిగుతున్నట్టుగా ప్రకటించిన కొంతమంది ఉద్యోగులు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒంటి కాలుపై నిలుచొని నిరసన తెలుపుతున్న మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది అనమాట. వీరందరూ కూడా తమ సమస్యలను పరిష్కరించాలని మీరు చూసుకుంటే తమ సమస్యలను పరిష్కరించాలని చెప్పి వీరందరూ కూడా నిరవధిక సమ్మెకైతే వెళ్తూ ఉన్నారన్నమాట. వీరందరూ కూడా ఈ రోజు నుంచి అర్ధరాత్రి నుంచి సమ్మెకైతే వెళ్తున్నామని చెప్పేసి ఇంజనీరింగ్ యూనియన్ నాయకులందరూ కూడా ప్రకటించడం అయితే జరిగింది. తమ సమస్యల పరిష్కారం కోసం నలభై ఆరు రోజులుగా ఆరు రోజులుగా పోరాటం చేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బందికి సంబంధించి వీరందరూ కూడా వినూత్నంగా నిర్ణయం అయితే తెలిపారు. అంటే వీరి నిరసన అయితే తెలియజేశారు. యోగా దినోత్సవం పూర్తయిన తర్వాత ఏదైతే మనకి ఈరోజు అర్ధరాత్రి నుంచి వీరందరూ కూడా దీనికి సంబంధించి అంటే తహసీల్దార్ కార్యాలయం ఎదుటైతే ప్రజెంట్ అయితే వీరు ఒంటికాలపై నించొని అయితే ఈ విధంగా తెలియజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తుందే తప్ప సమస్యలు పరిష్కరించట్లేదని చెప్పేసి వీరైతే ఆరోపించడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వీరు ఏం చెప్తున్నారంటే ఈ రోజు అర్ధరాత్రి నుంచి వీరు నిరవధిక సమ్మెలోకి అయితే వెళ్తున్నాం అని చెప్పేసి తెలియజేశారు. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.